Hi, hello, good morning అందరు. నేనైతే బాగున్నాను. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు ఈరోజు? Thirty eight seconds, forty two seconds అయిపోతుంది. గుడ్ మార్నింగ్ అందరికీ. సో అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. మూడవ సోమవారం శుభాకాంక్షలు. Hi Ramakrishna, hi, good morning.
అమ్మా, అక్క అక్క ముగ్గాచి.
Ramesh ji hi. Video quality లో. అయ్యో అవునా?
అక్క D D D.
ఇచ్చినందుకు thank you. Visual thoughts like ఇచ్చాను అంటున్నారు, thank you. So good morning అందరికీ. అందరికీ మూడవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ పాపకు హాయ్ చెప్పండి. బాబు అండి హాయా? Okay, thank you. Please like ఇవ్వాలి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Hi, hello, good morning Dhanashree. Okay okay sorry అండి. ధనశ్రీకి హాయ్ మా, గుడ్ మార్నింగ్ తల్లి. గాడ్ బ్లెస్ you మా. ఇప్పుడు బాగానే ఉందా వీడియో క్లారిటీ? యశోదాలు ఎక్కడ? అవునా, thank you. Sitaram Prasad గారు గుడ్ మార్నింగ్ అండి, thank you so much. Mukesh గారు గుడ్ మార్నింగ్. ఇప్పుడు okay video, thank you so much అండి. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న వాళ్ళందరూ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. సుప్పు గారు hi madam, hi, good morning. అలాగేనండి పతి గారు, చూపిస్తాము. రమేష్ గారు, అరుణ గారు హాయ్, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. రవికిరణ్ గారు గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి అంటున్నారు? వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నామండి. ప్లీజ్ హెయిర్స్ ఫ్రంట్ సైడా? శ్రీనివాస్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, thank you అండి, thank you so much. So please like and subscribe my channel. Very nice, thank you so much అండి.
సో ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. Thank you Srinivas గారు. హాయ్ పావని, గుడ్ మార్నింగ్ మా. Thank you so much మా లైవ్కి వచ్చినందుకు. ఈశ్వరమ్మ హాయ్. సుబ్బు గారు ఎందుకు? So please like and subscribe అండి ఛానల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సతీష్ గారు హాయ్.
అమ్మ.
చిలకలు మాట్లాడుతున్నట్టున్నాయా? సో thank you. Ganesh గారు హాయ్. సతీష్ గారు గుడ్ మార్నింగ్. అబ్దుల్ గారు హాయ్, మీరు అందంగా ఉన్నారంటున్నారు. Thank you. Srivarshini గారు హాయ్ మా, thank you so much మా. సో ఇంకెవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. గుడ్ మార్నింగ్ అండి సంతోష్ గారు. సంతోషి సాక్షి గుడ్ మార్నింగ్ మా. సో ప్లీజ్ లైక్ ఇవ్వాలి. Like and subscribe my channel. So please watch videos. Nisha గారు hi, good morning. So please like. Eshwaramma ఏం చేస్తున్నారు అంటున్నారు. ప్రెజెంట్ లైవ్ చేస్తున్నామ్మా. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని లైక్ చేయండి.